కూర్చుంటే తప్పు, నిల్చుంటే తప్పు, చదువుకుంటే తప్పు, గుళ్ళోకి వెళ్తే తప్పు, ముట్టుకుంటే తప్పు, చివరికి నీళ్లు తాగినా తప్పే. ఒకానొక సమయంలో అంటరానితనం పేరుతో అట్టడుగు వర్గాల ప్రజల పరిస్థితి ఈ విధంగా ఉండేది. అలాంటి సమయంలో అణగారిన ప్రజల తరపున ఒక విప్లవ వీరుడు పుట్టుకొచ్చాడు. అప్పటి వరకు మూగబోయిన అట్టడుగు వర్గాల ప్రజలకు గొంతుకయ్యాడు. అతనే బిఆర్ అంబేద్కర్ గారు. భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆర్థిక నిపుణుడు, దళితోద్ధారకుడు, మహామేధావి, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఇలా ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. చిన్న వయసు నుండి ఆయన ఎదుర్కొన్న అవమానాలు ఏమిటి? దేశ తలరాతతో సమానమైన రాజ్యాంగాన్ని రాసే స్థాయికి ఎలా చేరుకున్నారు? ముట్టుకోవడానికి కూడా వీలులేదన్న వ్యక్తి దేవుడిలా కొలిచే స్థాయికి ఎలా ఎదిగారు? ఇలా ఎంతో స్ఫూర్తిని కలిగించే అంబేద్కర్ గారి జీవిత చరిత్రను ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్దెనిమిది వందల తొంభై ఒకటవ సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగవ తేదీన రామ్జీ మాలోజీ సక్పాల్ మరియు భీమాబాయ్ అనే ఇద్దరు దంపతులకు మధ్యప్రదేశ్లోని మావు గ్రామంలో మహర్ కులంలో అంబేద్కర్ గారు జన్మించారు. అప్పట్లో ఈ కులం వారిని అంటరాని వారిగా పరిగణించేవారు. పద్నాలుగు మంది సంతానంలో ఈయన చివరివాడు. ఈయన పూర్తి పేరు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. ఈయన తండ్రి బ్రిటిష్ ఆర్మీలో సుబేదార్గా పనిచేసేవారు. అంబేద్కర్ గారికి రెండు సంవత్సరాల వయసున్నప్పుడు వాళ్ళ నాన్నగారు ఉద్యోగంలో పదవీ విరమణ పొందడంతో కుటుంబమంతా ముంబైకి వెళ్ళి అక్కడ ఆయన వేరే చిన్న ఉద్యోగంలో చేరారు. అంబేద్కర్ గారికి ఆరేళ్ల వయసున్నప్పుడు వాళ్ళ అమ్మగారు మరణించారు. అప్పటికే పదిహేడు మందిలో ముగ్గురు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు మాత్రమే మిగిలారు. మిగిలిన వారంతా చనిపోయారు. దళితుడు అనే కారణంతో ఈయన చిన్న వయసు నుండే ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. చిన్నప్పుడు వాళ్ళ అన్నయ్యతో కలిసి వేరే ఊరికి నడిచి వెళ్తుంటే బాగా దాహం వేయడంతో దగ్గరలో ఉన్న ఒక ఇంటికి వెళ్ళి తాగడానికి నీటిని అడిగితే అంబేద్కర్ గారు మహర్ కులానికి చెందినవారని తెలిసి వాళ్ళు నీళ్లు ఇవ్వకపోగా పక్కనే ఉన్న మురికి గుంటలో నీటిని తాగమని తిట్టి పంపించారు. ఇక తప్పక దాహంతోనే కొంత దూరం నడిచి వెళ్ళాక ఒక ఎద్దుల బండి కనిపించింది. అది ఎక్కి కొంత దూరం వెళ్ళాక ఆ బండివాడికి వీళ్ళు మహర్ కులానికి చెందినవారని తెలిసి వాళ్ళని తిట్టి బండి నుండి దింపేశాడు. చివరికి వాళ్ళు రెండింతల బాడుగ ఇస్తానని బ్రతిమలాడితే అప్పటికే ఆ బండి మైల పడిపోయిందని చెప్పి వాళ్ళని ఆ బండి మీద వెళ్ళమని ఆ బండివాడు దూరంగా నడిచి వచ్చాడు. చివరికి స్కూల్లో కూడా మిగిలిన పిల్లలందరూ లోపల కూర్చుంటే అంబేద్కర్ మాత్రం తరగతి గది బయట తలుపు దగ్గర కూర్చునేవారు. ఒకసారి ఒక ఉపాధ్యాయుడు బోర్డు మీద ఒక లెక్క ఇచ్చి చేయమంటే ఎవరూ చేయలేకపోయారు. కానీ అంబేద్కర్ గారు చేయడానికి బోర్డు దగ్గరకు వెళ్తుంటే ఆ బోర్డు దగ్గరలో తమ భోజనాల క్యారేజీలు ఉన్నాయని, అవి మైల పడతాయని అంబేద్కర్ బ్లాక్ బోర్డుని ముట్టుకోవడానికి మిగిలిన పిల్లలు ఒప్పుకోలేదు. చివరికి దాహం వేస్తే కుండలోని మంచినీళ్లు కూడా తాగడానికి అనుమతి ఉండేది కాదు. అగ్రకులానికి చెందిన వాళ్ళు ఎవరైనా వచ్చి గ్లాస్తో పైనుండి నీటిని పోస్తే వాటిని దోసిలతో పట్టుకుని తాగవలసి వచ్చేది. ఎక్కువగా ఆ స్కూల్లో ఉండే ప్యూన్ నీటిని పోసేవాడు. ఒకవేళ ఆ ప్యూన్ రాకపోతే ఆ రోజు నీళ్లుండేవి కాదు. అలా కొన్ని రోజులైతే ఒక చుక్క నీటిని కూడా తాగకుండా ఇంటికి వెళ్ళిపోయేవారు. ఈ విధంగా ప్రతి చోట కులం పేరుతో ఆయన వివక్షతకు గురయ్యేవారు. అయితే చదువులో మాత్రం అంబేద్కర్ ముందుండేవారు. దాంతో కృష్ణాజీ అంబేద్కర్ అనే ఒక ఉపాధ్యాయుడికి మాత్రం అంబేద్కర్ అంటే అభిమానం ఉండేది. అప్పటి వరకు అంబేద్కర్ గారి ఇంటి పేరు అంబా వాడేకర్. కానీ ఆ ఉపాధ్యాయుడు ఆ పిల్లవాడి మీద ఉన్న అభిమానంతో అంబావాడేకర్ అనే పేరుని తీసేసి తన పేరైన అంబేద్కర్గా మార్చారు. అప్పటి నుండి ఈయన పేరు బిఆర్ అంబేద్కర్గా మారింది. అలా పంతొమ్మిది వందల ఏడులో ఎల్ఫిన్స్టోన్ హై స్కూల్లో మెట్రికులేషన్ పూర్తి చేశారు. ఆ కాలంలో ఒక దళితుడు మెట్రికులేషన్ పూర్తి చేయడం ఒక గొప్ప విషయమే. దాంతో ఈయనకు సన్మానం కూడా చేశారు. దానిలో భాగంగానే ఉన్నత చదువుల కోసం ఆయనకు ఆర్థికంగా సహాయం చేయడానికి కొందరు ముందుకు వచ్చారు. అయితే పై చదువులకు వెళ్ళడానికి ముందే అంబేద్కర్ గారికి పదిహేనేళ్ల వయసున్నప్పుడు తొమ్మిదేళ్ల వయసున్న రమాబాయి అనే అమ్మాయితో పెళ్లి చేసేశారు. అప్పటికే బరోడా మహారాజు అయిన సాయాజీరావు గైక్వాడ్ పేద విద్యార్థులకి ఆర్థికంగా సహాయం అందిస్తున్నారని తెలుసుకున్నారు. అలా బరోడా సంస్థానం నుండి వచ్చే నెలకి ఇరవై ఐదు రూపాయల స్కాలర్షిప్తో పంతొమ్మిది వందల పన్నెండు నాటికి బొంబాయి యూనివర్సిటీ నుండి economics and political science degree పట్టా పొందారు. తర్వాత అదే బరోడా సంస్థానంలో ఉద్యోగం కూడా దక్కింది. కానీ అంబేద్కర్ గారికి ఇంకా పై చదువులు చదువుకోవాలని కోరిక మనసులో ఉండేది. దీని గురించి మహారాజ్కి చెప్తే ఆయన దానికి ఒప్పుకుని ఒక షరతు పెట్టారు. అదేంటంటే విదేశాల్లో చదువు పూర్తయి ఇండియాకి వచ్చిన తర్వాత బరోడా సంస్థానంలో పది సంవత్సరాలు పనిచేయాలని షరతు పెట్టారు. అంబేద్కర్ గారు దానికి ఒప్పుకుని బరోడా సంస్థానం నుండి వచ్చే నెలకు పదకొండున్నర పౌండ్ల స్కాలర్షిప్తో పంతొమ్మిది వందల పదమూడులో అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీలో చేరారు. అమెరికాలో మొదటిసారిగా అంబేద్కర్ గారు స్వేచ్ఛ అంటే ఏమిటో చూశారు. ఆ కాలంలో భారతదేశంలో ఉన్నట్లుగా కుల జాతి వివక్షత అమెరికాలో ఉండేది కాదు. అందరికీ సమానమైన గౌరవం, అవకాశాలు దక్కేవి. కొంతకాలానికి కొలంబియా యూనివర్సిటీలో పీజీ, పీహెచ్డీ పూర్తి చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల పదహారులో లండన్లోని లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చేరారు. లండన్లో అంబేద్కర్ గారు ఒక్క క్షణం కూడా వేస్ట్ చేయకుండా లండన్ లైబ్రరీలో ఉండే అన్ని పుస్తకాలు చదివారు. అక్కడ ఆయన ప్రపంచంలో ఎన్నో దేశాల చరిత్రలు, గొప్ప గొప్ప వ్యక్తులు, వాళ్ళ సిద్ధాంతాల గురించి క్షుణ్ణంగా చదివేవారు. ఒకవేళ మీరు కూడా అలా గొప్ప వాళ్ళ గురించి తెలుసుకోవాలనుకుంటే మీకు కుకు ఎఫ్ఎం యాప్ ఎంతగానో ఉపయోగపడుతుంది. దీనిలో ఏపీజే అబ్దుల్ కలాం గారి లాంటి గొప్ప వాళ్ళ జీవిత చరిత్రను తెలుగులో ఆడియో రూపంలో వినవచ్చు. ఈ ఆడియో బుక్తో పాటు ఈ యాప్లో ఇంకా సెల్ఫ్ హెల్ప్, మోటివేషనల్తో పాటు చాలా టాపిక్స్కి సంబంధించిన బెస్ట్ సెల్లింగ్ బుక్స్ సమ్మరీని ఆడియో ఫార్మాట్లో తెలుగులో పొందవచ్చు. ఇది four thousand plus hours content లైబ్రరీతో leading audio book app. అలాగే ఎవ్రీ మంత్ కొత్త ఆడియో బుక్స్ని యాడ్ చేస్తున్నారు. చాలామందికి పుస్తకం అంతా చదవడానికి టైం, ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. కానీ ఈ యాప్తో ఎప్పుడైనా ఎక్కడైనా మన లాంగ్వేజ్లో ఆడియో బుక్స్ని వినొచ్చు. మన తెలుగు బడి వ్యూయర్స్ బడి ఫిఫ్టీ అనే కోడ్ని యూస్ చేస్తే ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి ఇయర్కి త్రీ నైంటీ నైన్ రూపీస్ ఉండే సబ్స్క్రిప్షన్ కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కి దొరుకుతుంది. సో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి కుకు ఎఫ్ఎంని ట్రై చేయండి. ఇక టాపిక్లోకి వెళ్తే అంబేద్కర్ గారు లండన్లో ఉన్నప్పుడు ఎన్నో అంశాల మీద పుస్తకాలు కూడా రాశారు. అక్కడే ఆయనకు డాక్టరేట్ కూడా లభించింది. కానీ కొంతకాలానికి బరోడా సంస్థానం కేటాయించిన స్కాలర్షిప్ అయిపోయిందని వెంటనే బరోడా సంస్థానంలో ఉద్యోగంలో చేరమని ఉత్తర్వు అందింది. దాంతో పంతొమ్మిది వందల పదిహేడులో అంబేద్కర్ గారు వెనక్కి వచ్చి ఒప్పందం ప్రకారం బరోడా సంస్థానంలో రక్షణ శాఖలో ఉద్యోగంలో చేరారు. అక్కడ ఆయనకి ఒక గొప్ప అధికారిగా ఉద్యోగం దక్కింది. కానీ ఈయన నిమ్న కులస్తుడు కావడంతో ఆయన క్రింద ఉండే ఉద్యోగులు కూడా ఆయనను గౌరవించేవారు కాదు.
ఏదైనా ఒక ఫైల్ ఇవ్వాలంటే దూరం నుండే ఆయన టేబుల్ మీదకి విసిరేసేవారు. చివరికి ఆయన ఉండడానికి అద్దెకు కూడా ఇల్లు ఎవరిచ్చేవారు కాదు. చేసేది లేక ఒక పార్సీల సత్రంలో ఉండేవారు. కొన్ని రోజులకి వాళ్ళకి కూడా ఈయన నిమ్న కులస్తుడని తెలిసి వాళ్ళు కూడా గెంటేశారు. చదవాలన్నా, పని చేయాలన్నా, ఉండడానికి ఇల్లు కావాలన్నా, చివరికి నీళ్లు తాగాలన్నా కూడా కులం అడ్డు వచ్చేది. మనల్ని ఎవరైనా చిన్న మాట అంటేనే పడం కదా, అలాంటిది ఇలాంటి ఘోర అవమానాలు ఎదురైతే మనం తట్టుకోగలమా? కానీ ఆయన వాటన్నిటినీ సహించారు. చివరికి తన పరిస్థితిని బరోడా మహారాజుకి చెప్పుకుని ఆయన ఏమీ చేయలేనని చెప్పడంతో ఉద్యోగానికి రాజీనామా చేసి బొంబాయి వెళ్ళిపోయారు. ఎటువంటి ఉద్యోగం లేకపోవడంతో ఆదాయం కోసం ట్యూషన్లు చెప్పడం, కంపెనీలకు సలహాలనిచ్చే ఒక చిన్న కన్సల్టింగ్ బిజినెస్ని స్టార్ట్ చేశారు. మళ్ళీ కొన్ని రోజులకి అంబేద్కర్ గారు అంటరాని వాడని తెలిసి వ్యాపారులు కూడా ఆయన దగ్గరకు రావడం మానేశారు. దాంతో ఆ కంపెనీని కూడా మూసివేశారు. చివరికి అప్పటి బొంబాయి గవర్నర్ సహాయంతో ఒక కాలేజీలో ప్రొఫెసర్గా ఉద్యోగం దక్కింది. అలా ఉద్యోగం చేసుకుంటూనే పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుండి అంటరానితనానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేయడం మొదలుపెట్టారు. అలా మహత్తులో దళితుల మహాసభని ఏర్పాటు చేశారు. దేశంలో నలుమూలల నుండి కొన్ని వేల మంది దళితులు ఆ సభకు హాజరయ్యారు. అప్పటి వరకు దళితులు మహద్లోని చెరువులో నీటిని తాగడానికి అనుమతి ఉండేది కాదు. కానీ అంబేద్కర్ గారు ఆ సభలో దానికి వ్యతిరేకంగా పోరాడి ఆ చెరువులో నీటిని తాగడానికి అనుమతి వచ్చేలా చేశారు. అనుమతి వచ్చినా సరే మొదటిసారిగా ఆ చెరువులోకి వెళ్లి నీటిని తాగడానికి అందరూ భయపడుతుంటే అంబేద్కర్ గారు ధైర్యంగా వెళ్లి చెరువులో నీటిని తాగారు. ఆ ఒక్క సభతో అంబేద్కర్ గారి పేరు మారుమోగిపోయింది. కొంతకాలానికి కొల్హాపూర్ మహారాజైన సాహు మహారాజ్ అస్పృశ్యత, అంటరానితనాన్ని నివారించడానికి కృషి చేస్తున్నారని తెలుసుకుని ఆయన సహకారంతో మూగవాళ్లకి నాయకుడు అనే అర్థం వచ్చేలా మూక్ నాయక్ అనే పత్రికను, అలాగే బహిష్కృత్ భారత్, జనత, ప్రబుద్ధ భారత్ అనే పత్రికలు నడిపారు. దళితులకు బడిలోకి గుడిలోకి వెళ్లడానికి అనుమతి పొందేలా ఉద్యమాలు చేపట్టి విజయం సాధించారు. కొన్ని రోజులకి ముంబైలోనే బారిస్టర్గా పనిచేయడం మొదలుపెట్టారు. అయితే పంతొమ్మిది వందల ముప్పై ఐదులో అంబేద్కర్ గారి భార్య రమాబాయి గారు అనారోగ్యం కారణంగా మరణించారు. కొంతకాలానికి ఆయనకు బొంబాయిలో ప్రిన్సిపాల్ అలాగే జడ్జిగా చేయడానికి అవకాశం వచ్చినా కానీ వద్దనుకుని రాజకీయాల్లోకి వచ్చారు. అలా Independent Labour Party, Scheduled Castes Federation అనే పొలిటికల్ పార్టీలను కూడా స్థాపించారు. అయితే సంపద కోసమో అధికారం కోసమో పోరాటం చేయలేదు. అట్టడుగు వర్గాల స్వేచ్ఛ కోసం ఆయన పోరాడేవారు. బోధించు, సమీకరించు, పోరాడు అనే సిద్ధాంతాలతో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం, కులమత భేదాలు లేని సమాజం కోసం కృషి చేశారు. అయితే స్వతంత్రం వచ్చిన తరువాత అంబేద్కర్ గారికి కేంద్ర మండలిలో మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా పదవి వచ్చింది. అంతేకాదు, భారతదేశపు రాజ్యాంగాన్ని రాసే అవకాశం అంబేద్కర్ గారికి దక్కింది. రాజ్యాంగం రాయడం అంటే మాటలు కాదు కదా, ఒక దేశ తలరాతని రాయడమే. అయితే రాజ్యాంగాన్ని రచించడానికి నియమించిన సభ్యులలో ఒకరు రాజీనామా చేయడం, మరొకరు మరణించడం, కొంతమంది అమెరికాలో ఉండిపోవడం, మరికొంతమంది రాష్ట్ర రాజకీయాల్లో నిమగ్నులవడం, ఇలా రకరకాల కారణాల వలన భారత రాజ్యాంగం రచించే బాధ్యతంతా అంబేద్కర్ గారి మీద పడింది. దాంతో ఆయన రాత్రి పగలను లేకుండా నిరంతరం రాజ్యాంగ రచనలో ఉండేవారు. దానివల్ల ఆయన ఆరోగ్యం దెబ్బతింది.
ఆయన్ని హాస్పిటల్లో వైద్యుల పర్యవేక్షణలో ఉంచారు. ఆ సమయంలో ఆయనను చూసుకోవడానికి డాక్టర్ శారదా కబీర్ అనే బ్రాహ్మణ అమ్మాయిని నియమించారు. మెల్లగా ఆయన ఆరోగ్యం కుదుటపడిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తన యాభై ఆరో ఏట అంబేద్కర్ గారు శారదా కబీర్ని రెండో వివాహం చేసుకున్నారు. తర్వాత ఆవిడ సావిత్రి అంబేద్కర్గా పేరు మార్చుకున్నారు. అలా కొద్ది రోజులకి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రాజ్యాంగ రచన పూర్తి చేశారు. వివిధ రకాల భాషలు, ఆచారాలు, మతాలు ఉన్నటువంటి ఈ దేశంలో ఆయన ముందు చూపుతో రాసిన రాజ్యాంగాన్ని అనుసరించి ఇప్పుడు మన దేశం నడుస్తుంది. ఆయన కేవలం దళితుల కోసమో లేక వాళ్ళ రిజర్వేషన్ల కోసమో మాత్రమే కృషి చేయలేదు. ఆడవాళ్ళకి మగవాళ్ళకి సమానమైన జీతాలు ఉండాలని, ఆడవాళ్ళకి ప్రెగ్నెన్సీ టైంలో లీవ్స్ ఇవ్వాలని, పని గంటల సమయాన్ని పన్నెండు నుండి ఎనిమిది గంటలు చేయాలని, స్త్రీలకు ఆస్తి హక్కు ఇవ్వాలని, ఇలా ఎన్నో అంశాల్లో ఆయన కృషి చేశారు. అయితే ఈయన జీవితం చివరి సమయంలో పంతొమ్మిది వందల యాభై ఆరులో నాగ్పూర్లో ఐదు లక్షల మందితో కలిసి బౌద్ధమతం స్వీకరించారు. ఆ తర్వాత కొద్ది రోజులకే అనారోగ్యం కారణంగా పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరో తేదీన అంబేద్కర్ గారు మరణించారు. ఆయన మరణించినా కానీ ఆయన కృషి ఇప్పటికీ ఎంతోమంది జీవితాల్లో వెలుగును నింపుతుంది. ఒకవేళ ఆయన పూనుకుని ఉండకపోతే ఈనాటికి బడుగు బలహీన వర్గాల జీవితాలు ఇంకా అలాగే ఉండిపోయేవేమో. అందుకే ఈయన చేసిన సేవలకు గాను పంతొమ్మిది వందల తొంభైలో భారత ప్రభుత్వం భారతదేశపు అత్యున్నత పురస్కారమైన భారతరత్న అవార్డునిచ్చింది. కొలంబియా యూనివర్సిటీ ప్రపంచంలోనే టాప్ హండ్రెడ్ స్కాలర్స్ లిస్ట్ని ప్రకటిస్తే దానిలో మొదటి పేరు అంబేద్కర్ గారిదే ఉంది. ఎందుకంటే B A, M A, M S C, D S C, P H D, L L D, DLitt, barrister ఇలా ఎన్నో డిగ్రీలను ఆయన సాధించారు. ఒక వ్యక్తి తన జీవితకాలంలో ఇన్ని డిగ్రీలు పొందడం అంటే మాటలు కాదు. ఈయనకు Hindi, Pali, Sanskrit, English, French, German, Marathi, Persian, Gujarati ఇలా తొమ్మిది భాషల్లో నైపుణ్యం ఉంది. కేవలం ఈయన రాజ్యాంగ నిర్మాత మాత్రమే కాదు, philosopher, anthropologist, historian, speaker, writer, economist, scholar, editor ఇలా ఒకే వ్యక్తిలో ఎన్నో ప్రతిభలు, నైపుణ్యాలుండేవి. అంతేకాదు, ప్రపంచంలో ఎక్కువ విగ్రహాలు ఉన్న నాయకుడు కూడా అంబేద్కర్ గారే. రెండు వేల పన్నెండులో the greatest Indian ఎవరు అనే పోలింగ్ జరిగితే మొదటి స్థానంలో అంబేద్కర్ గారే ఉన్నారు. దీనిని బట్టి ఆయన సమాజంలో ఎంత ప్రభావం తీసుకువచ్చారో అర్థం చేసుకోవచ్చు. ఒకప్పుడు ఆయన పడిన కష్టాలు ఎవరూ పడకూడదనుకున్నారు. అందుకే తన జీవితాన్నంతా అణగారిన వర్గాల అభ్యున్నతికి, వాళ్ళకి స్వేచ్ఛను అందించడానికి అంకితం చేశారు. కేవలం ఈయన వల్లనే అట్టడుగు వర్గాల వాళ్ళకి ఇప్పుడు అన్ని రంగాలలో సమానంగా అవకాశాలు అందుతున్నాయి. అందుకే ఇప్పటికీ ఎప్పటికీ ఆయన చాలామందికి దేవుడితో సమానం. ముట్టుకోవడానికి కూడా వీలు లేని స్థాయి నుండి ఒక దేశ రాజ్యాంగాన్ని రాసే వరకు వెళ్లడంలో ఉన్న ఆయన ధైర్యాన్ని, పట్టుదలని మనందరం తప్పకుండా ఆదర్శంగా తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాగే మరెంతోమంది గొప్ప వాళ్ళ జీవిత చరిత్రలు తెలుసుకోవడానికి తెలుగుబడి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రపంచంలో ప్రఖ్యాతి చెందిన ఎన్నో పుస్తకాల సమ్మరీని ఆడియో ఫార్మాట్లో తెలుగులో వినడానికి డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి కుకు ఎఫ్ఎంని ట్రై చేయండి. అలాగే తెలుగుబడి నుండి ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందడానికి ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, ట్విట్టర్లలో తెలుగుబడిని ఫాలో అవ్వండి. Thank you for watching.